Trains కి టూ ఇంజన్స్ ఎందుకు అమరుస్తారో తెలుసా మీకు? ప్రయాణం చేసే వారికి తెలియదు. double engines ఎందుకు ఉంటాయి? ముందు వెనుక కలిపి రెండు ఇంజన్స్ అమర్చి ఉంటాయి. రీజన్ ఏంటి, ఎందుకు అని ఎప్పుడన్నా ఆలోచించారా? నార్మల్గా ట్రైన్ ఇంజన్ 4000 హార్స్ పవర్ నుంచి 8000 హార్స్ పవర్ ఉంటుంది. కానీ రీసెంట్గా 9000 హార్స్ పవర్ యూజ్ చేస్తున్నారు ఇంజన్ డెవలప్ చేసింది. ఎందుకంటే దీనివల్ల ఎత్తైన ట్రాక్ల పైన పొడవైన ట్రైన్స్ లాగడం చాలా ఈజీ అవుతుంది. ఒక ఇంజన్తో లాగడం చాలా కష్టం. double engine ఎక్కడ యూజ్ చేస్తారంటే హిల్లీ ఏరియాస్ లేదా ఎత్తుగా ఉండే రైల్వే ట్రాక్లపై double engine use చేస్తారు. ఎగ్జాంపుల్ ముంబైలోని ఘాట్ కోపర్ ప్లేస్. ఈ ఇంజన్స్ మీకు ఎక్కడ కనిపిస్తాయి అంటే రాజధాని ఎక్స్ప్రెస్, పూర్వ ఎక్స్ప్రెస్లో మీరు ఈ డబుల్ ఇంజన్స్ని చూడొచ్చు. కొన్ని ప్యాసింజర్ ట్రైన్స్కి కూడా ఈ డబుల్ ఇంజన్స్ ఉన్నాయి. ఈ డబుల్ ఇంజన్స్ ఎక్కువ గూడ్స్ ట్రైన్స్కి ఎక్కువ అవసరం అవుతుంది. ఎందుకంటే అవి సిమెంట్, చాలా ముడి సరుకుల్ని రవాణా చేస్తాయి కాబట్టి ఎక్కువ బరువు లాగటానికి డబుల్ ఇంజన్స్ని ఎక్కువ వాడతారు. ట్రాన్స్పోర్టేషన్కి చాలా సులభ సౌకర్యంగా ఉంటుందని డబుల్ ఇంజన్స్ అమర్చి ట్రాన్స్పోర్టేషన్కి మరింత అనువుగా సౌకర్యంగా ఉండేటట్టు రైల్వే శాఖ అభివృద్ధి చెందింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రస్తుతం గూడ్స్ ట్రైన్స్కి కూడా 9000 హార్స్ పవర్ యూస్ చేసి రవాణా సౌకర్యాన్ని మరింత అభివృద్ధి చేశారు.